అందరికీ నమస్కారం అండి. మనము ఇటీవల కొంతకాలంగా వెర్రి నువ్వులు అనే మాట తరచుగా వింటున్నాం. వెర్రి నువ్వులు, దీని గురించి మీకు పూర్తి సమాచారాన్ని అందిస్తానండి. కారణం ఏంటంటే ఇది చాలామందికి తెలియదు. ఈ వెర్రి నువ్వులు అంటే నువ్వులు అనుకుంటున్నారు కొంతమంది, నల్ల నువ్వులు అనుకుంటున్నారు కొంతమంది, ఈ రకరకాలుగా అనుకుంటున్నారు. దీని గురించి అసలు విషయం చెప్తాను. దీని అసలు పేరు మన తెలుగు రాష్ట్రాల్లో ఒడిసలు అంటారండి. ఒడిసలు. అదే ఇంగ్లీష్లో నైగర్ సీడ్ అంటారు. Niger or Niger seed అంటారు. ఇది ఇథియోపియా అనే ఆఫ్రికా దేశం నుంచి వచ్చిన నూనెకు సంబంధించిన నూనె తయారు చేయగలిగిన ఒక ఆయిల్ ప్లాంట్, ఆయిల్ని తయారు చేయగల గింజలు, అంటే నూనె గింజల్ని ఉత్పత్తి చేసే చెట్టు. ఈ చెట్టు ఒక 3 అడుగుల ఎత్తు పెరుగుతుంది, 3-4 అడుగుల ఎత్తు పెరుగుతుంది. ఎల్లో ఫ్లవర్స్ ఉంటాయి, ఎల్లో కలర్లో పసుపు రంగులో ఫ్లవర్స్ ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ఇది 3 జిల్లాలలో మాత్రమే పంట పండిస్తారు. 3 జిల్లాలు, ఒకటి విశాఖపట్నం, 2 విజయనగరం, 3 శ్రీకాకుళం. ఈ 3 రాష్ట్రాల్లోనే పండిస్తారు. ఈ ఆయిల్, దీని నుంచి వచ్చిన ఆయిల్ తెలుగులో వెర్రి నువ్వులు అంటారు, ఒడిసలు అంటారు, లేకపోతే ఒలిసలు అంటారు, ఒలిసలు అంటారు. ఈ నైగర్ సీడ్ అనే ఆయిల్, దీని నుంచి వచ్చిన ఆయిల్ gastrointestinal problems అంటే జీర్ణాశయానికి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుంది. మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వెయిట్ గెయిన్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది, వెయిట్ గెయిన్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది. వాతము, మన శరీరంలో వచ్చే వాపులు, ఇతర పుండ్లు ఇలాంటి వాటిని కూడా కంట్రోల్ చేస్తుంది. హార్ట్కి సంబంధించిన, గుండెకి సంబంధించిన ఆరోగ్యాన్ని భద్రపరుస్తుంది. మంచి నిద్రను తీసుకొస్తుంది, మంచి నిద్రను తీసుకొస్తుంది. అందువల్ల ఈ నైగర్ సీడ్ ఆయిల్ని మన ఖాదర్ వలీ గారు డిమెన్షియా అంటే నరాలకు సంబంధించి, మనసుకు సంబంధించిన జబ్బులున్న వాళ్ళకి ఈ వెర్రి నువ్వుల నూనెను తాగమని చెప్తున్నారు. కానీ ఇంత వివరాలు వారు ఎక్కడ చెప్పలేదు. కారణం ఏంటంటే ఆయన ధోరణిలో ఆయన చెప్పుకుపోతున్నారు. ఈ వెర్రి నువ్వులు సన్నగా నల్లటి గింజలు, నల్లటి గింజలు. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఇది పూర్తిగా ప్రపంచంలో పక్షులకు మేతగా వాడతారు. పక్షులకు మేతగా, పక్షులని సంరక్షించటం కోసం ఈ గింజలని పక్షులకి మేతగా విస్తారంగా వాడతారు. ప్రపంచ దేశాలలో అన్ని దేశాలలో ఈ గింజలని దానికే వాడతారు. ఇది మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. తర్వాత ఇంకా చెప్తే ఇది మనసుకి సంబంధించిన ఎన్నో రకాల జబ్బులని నయం చేసే శక్తి ఉంది. ఇందులో ఉన్న కెమికల్స్ దాని గురించి వివరంగా చెప్పుకుంటూ పోతే చాలా పెద్దదవుతుంది. ఈ వెర్రి నువ్వులు సువాసన కలిగి ఉంటుంది, మంచి వాసన కలిగి ఉంటుంది, మంచి బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. అయితే మరి మీరు మాకు వెర్రి నువ్వులు చూపించలేదే అని అడగచ్చు. నేను హైదరాబాద్లో ప్రయత్నం చేశాను, ఇక్కడ దొరికే అవకాశాలు లేవు. కారణం ఏంటంటే ఇది అటు ఆ జిల్లాలకు సంబంధించిన వెర్రి నువ్వులు ఇలాగా. అయితే నేను దీన్ని సంపాదించి మీకు చూపించి దాని ఉపయోగాలు మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ ఆయిల్ మాత్రము మీకు దొరికితే అమెజాన్లో కానీ ఇంకా అలాంటి ఆన్లైన్లో దొరికే అవకాశాలు ఉంటాయి. బహుశా పావు కిలో 200 రూపాయలు ఉండొచ్చు. అంటే కిలో 800 రూపాయలకు దొరుకుతుంది ఈ నూనె. ఇది 20 గ్రాముల వరకు, అంటే 2 స్పూన్ల వరకు పొద్దున పూట తాగితే ముసలితనంలో, అంటే 50-60 ఏళ్ళ, నేను కూడా ముసలాడి కిందే లెక్క, 50-60 ఏళ్ళకి దాటిన వాళ్ళకి ఇది కొంత ఉపయోగపడుతుంది అనేది వాస్తవము. ఇలాగా ఫిట్స్ వచ్చే వాళ్ళకి, మతిమరుపు ఉన్న వాళ్ళకి, SLE అని రకరకాల జబ్బులు ఉన్న వాళ్ళకి డాక్టర్ ఖాదర్ వల్లి గారు ఇది ఈ వెర్రి నువ్వుల నూనెని రికమెండ్ చేశారు. ఈ వెర్రి నువ్వులు నూనె మీకు దొరికితే ఇలాంటి కంప్లైంట్లు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా వాడుకోదగిన, ఇది శరీరానికి ఇమ్యూనిటీని పెంచుతుంది, రోగనిరోధక శక్తిని మన తిప్పతీగ ఎలాగ పెంచుతుందో తిప్పతీగలాగే ఈ వెర్రి నువ్వులు అనేవి Niger సీడ్స్, ఒడిసలు, ఒలిసలు. ఇది కొద్దిగా ఒరిస్సా భాష అండి, అందుకని ఒడిసలు, ఒలిసలు అంటారు. ఇంకా రకరకాల పేర్లు ఉండొచ్చు. మనకి తెలిసినంత వరకు దీని వివరాలు పూర్తిగా మీకు చెప్పాను. దీన్ని మీరు ఎవరైనా మీకు సందర్భం దొరికితే దాన్ని తెచ్చుకొని వాడుకోవచ్చు. ఈ వీటితోని, ఈ గింజలతోని చట్నీ కూడా చేసుకోవచ్చండి. ఈ నల్లటి గింజలు కొద్దిగా మన ఉల్లిపాయ గింజల్లా ఉంటాయి, ఆనియన్ సీడ్స్ లాగా ఉంటాయి. దాని నుంచి ఆయిల్ తీస్తారు. ఆ ఆయిల్ తీసే ముందు ఈ గింజలతో మనం చట్నీ కూడా చేసుకోవచ్చు. ఆరోగ్యకరమైన పోషక పదార్థాలు ఉన్నాయి, కానీ చిలుకలకు, పావురాలకి, పిచ్చుకలకి, నెమళ్ళకి ఈ గింజలని ఆహారంగా వేస్తారు. దానికోసమే ప్రపంచంలో విస్తృతంగా ఈ వెర్రి నువ్వులను వాడతారు. వెర్రి నువ్వుల నూనె వాడడం చాలా అటువైపు తక్కువగానే ఉండొచ్చు. మన హైదరాబాదు జంట నగరాల్లో కానీ ఇది ఎక్కడ దొరికే పదార్థం కాదండి. కాబట్టి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నేను ప్రయత్నం చేశాను. నాకు గన ఆ గింజలు దొరికితే దాంతో చట్నీ చేసి చూపించటం కానీ, లేకపోతే ఆ నూనె దొరికితే ఆ నూనె నేను కూడా తాగి చూపిస్తాను. ఎందుకంటే నేను ప్రాక్టికల్ మ్యాన్ని. I'm a practical man. అన్ని ప్రాక్టికల్గా నేను అనుభవించిన తర్వాతే నేను మీ వీడియోల ద్వారా మీకు చెప్తాను. అంతేగాని మీరు వాడండి, మీరు వాడి నాకు చెప్పండి అనే మనస్తత్వం నాది కాదు. దయచేసి అర్థం చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం అండి.